వైద్య వీరరాఘవ స్వామి ఆలయానికి నాలుగు వందల సంవత్సరాల చరిత్ర ఉందని మంత్రి నారాయణ పేర్కొన్నారు. త్రై అమావాస్య సందర్భంగా రామ్నగరంలోని శ్రీ వైద్య వీరరాఘవ స్వామి గుడిలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా టీడీపీ నేతలు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, కార్పొరేటర్ బొబ్బల శ్రీనివాస్ యాదవ్, మాజీ మేయర్ భానుశ్రీ మంత్రికి ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ఇక్కడ స్వామివారిని మొక్కుకుంటే కోరిన కోరికలు తీరుతాయని భక్తుల ప్రగాఢ విశ్వాసమని తెలిపారు.
వైద్య వీరరాఘవ స్వామి ఆలయానికి నాలుగు వందల సంవత్సరాల చరిత్ర ఉందని మంత్రి పొంగూరు నారాయణ తెలిపారు. త్రై అమావాస్య సందర్భంగా రామ్నగర్లోని శ్రీ వైద్య వీరరాఘవ స్వామి గుడిలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా రూరల్ టీడీపీ నేతలు కోటంరెడ్డి గిరిధర్రెడ్డి, కార్పొరేటర్ బొబ్బల శ్రీనివాస్ యాదవ్, మాజీ మేయర్ భానుశ్రీ మంత్రికి ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా శివలింగంపై ఉప్పు, మిరియాలు, బావిలో బెల్లం వేసి మంత్రి మొక్కులు తీర్చుకున్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఇక్కడ స్వామివారిని మొక్కుకుంటే కోరిన కోర్కెలు తీరుతాయని భక్తుల ప్రగాఢ విశ్వాసమని తెలిపారు. ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి ఆలయాన్ని అభివృద్ధి చేశారని తెలిపారు. భవిష్యత్తులో ఈ ఆలయ అభివృద్ధికి నా సహకారం అందిస్తానని ఆయన హామీ ఇచ్చారు.
ఈరోజు నెల్లూరులోని వైద్య వీరరాఘవ స్వామి యొక్క టెంపుల్ని నేను, ఎక్స్ మేయర్ అజీజ్ గారు ఇద్దరం యాక్చువల్గా ఈరోజు దర్శించుకోవడం జరిగింది. ఎంతో పవిత్రమైన టెంపుల్. ఆరోగ్యం సరిగా లేని వారు ఇక్కడ వచ్చి స్వామిని దర్శించుకుని వారు మొక్కుంటే ఆరోగ్యం తగ్గుతున్న నమ్మకం ప్రజలకు ఉంది. ఇది నాలుగు వందల సంవత్సరాల పైగా ఉన్న చరిత్ర కలిగిన టెంపుల్. దీన్ని ఈ యొక్క శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారు దీన్ని ఎంతో బాగా డెవలప్ చేశారు. వారిని కూడా నేను అభినందిస్తాను అభినందిస్తున్నాను. ఫ్యూచర్లో దీన్ని అన్ని విధాలు డెవలప్ చేసేదానికి ప్రభుత్వం నుంచి అన్ని సహకారాలు ఉంటాయి.